ముఖ్యమంత్రి chandrababu naidu గారు నిన్న చిత్తూరు పర్యటనలో భాగంగా జీడీ నెల్లూరు నియోజకవర్గంలో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన సర్వనాశనమైపోయిందని, ఆ పార్టీ వాళ్లకు మేలు చేస్తే పాముకు పాలు పోసినట్టేనని మాట్లాడడం జరిగింది. ఎంత అన్యాయంగా ఉంది అంటే ఈ మాటలు మాట్లాడడము. ఎవరైనా తెలుగుదేశం పార్టీ నాయకులు వైసీపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు సహాయం చేస్తే పాముకు పాలు పోసినట్టే, అంత నీచులు దుర్మార్గులు అన్నట్టుగా వైసీపీ పార్టీని గురించి ఆయన మాట్లాడడం జరిగింది. తొమ్మిది నెలలు అయ్యింది ఆయన అధికారం లేకొచ్చి. ప్రజలకు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా పరిపూర్ణంగా అమలు చేయకుండా, కొన్నింటినైతే అరాకొరగా అమలు చేసి చాలా వాటిల్ని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోకుండా పోతున్నటువంటి ముఖ్యమంత్రి గారు దాదాపు రెండున్నర లక్షల కోట్లకు పైగా పేద ప్రజలకు డబ్బులు పంచినటువంటి వైసీపీ నాయకత్వాన్ని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని పనిగట్టుకొని విమర్శించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు అంత పెద్ద ఎత్తున సహాయం చేశారు కనుకనే నలభై శాతానికి పైగా ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఈ రోజున మీరు ఏ రకంగా అయితే మాట్లాడుతున్నారో అలా అలాగే అప్పుడు కూడా మాట్లాడడం కారణంగా మీరు మోస్తున్నటువంటి, మిమ్మల్ని మోస్తున్నటువంటి బోయిలైనటువంటి పేపర్లు, ఛానళ్ళు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వ హననానికి పాల్పడి చేసినటువంటి దుర్మార్గ ప్రచారానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓడిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు ఓడిపోయింది, ఓడిపోయింది ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఓడిపోయారు. ఈ రోజున వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. నిన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాలలో కూడా మీరు అన్నదాత సుఖీభవకు అరాకొరగా, తల్లికి వందనం పేరుతో ఇప్పటి వరకు ఒక నయా పైసా కూడా చెల్లి ఇవ్వకుండా దానికి కూడా అతి కొద్ది మాత్రమే కేటాయించినటువంటి మీరు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానన్నారు, కొన్ని లక్షల మందికి ఆ ఊసే లేదు.
ఇలా ఒకటి కాదు, మీ ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలలో తొంభై ఐదు శాతాన్ని మీరు ఎత్తుకొని కూడా లేదు. కనీసం నేను చేసేస్తా, అభివృద్ధిని పరుగులు తీస్తా తీయిస్తా అన్నటువంటి మాయమాటలు గడు చెప్తూనే కాలం గడిపేస్తూ, ఇంకా మీరు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలల తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అక్కసు అంతా కూడా వెళ్ళగక్కుతూ వాళ్ళ మీద విషం పూసి కాలం గడుపుకోవాలని చూస్తున్నారే తప్ప, అధికారం మీ చేతిలో ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది పేద ప్రజల యొక్క సంక్షేమాన్ని పట్టించుకోవటం లేదు. అభివృద్ధి అభివృద్ధి అని మాటలు చెప్పటమే తప్ప అభివృద్ధి ఏ కోశాన ఆంధ్ర రాష్ట్రంలో కనపడటం లేదు అన్నటువంటి విషయం మీతో సహా మీ ఎమ్మెల్యేలతో సహా మీ పార్టీ క్యాడర్కి, నాయకులకు అందరికీ కూడా చాలా స్పష్టంగా తెలుసును. ఈ రోజున పబ్లిక్గా మీరు జనంలోకి వెళ్ళగలిగితే మీ ప్రభుత్వం పట్ల, మీ పాలన పట్ల ఎంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత పేద ప్రజలలో ఉన్నదో స్పష్టంగా అర్థమవుతుంది. పచ్చి అబద్ధాలతోనే కాలం గడపాలనుకుంటే ఎల్లకాలము సాగదు chandrababu naidu గారు. మీలాంటి వాళ్ళు ఈ పత్రికలని, ప్రసార మాధ్యమాలని మేనేజ్ చేయగలగలరు కాబట్టి దాంట్లో మీ ఊకదంపుడు ప్రసంగాలు, మీ వ్యతిరేక శక్తుల్ని మీరు మాట్లాడేటువంటి తీక్ష్ణమైనటువంటి మాటలు పెద్ద ఎత్తున రావచ్చు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఈ రోజున మరింతగా ప్రజల్లో పెద్ద ఎత్తున సానుభూతి వ్యక్తమవుతున్నది. ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులుగా మేము మాట్లాడేటువంటి మాటలు కావు, మీకే తెలుసును. ఈ రోజున మిమ్మల్ని మోసేటువంటి పత్రిక కూడా సోషల్ మీడియా అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా బలంగా ఉన్నది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా నిర్లిప్తంగా ఉన్నారు అన్నటువంటి ఒక కాలం రాశారు. నిజానికి అది కాదు, మీ పాలన పట్ల, మీ ప్రభుత్వం పట్ల తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులైనటువంటి వర్గాలలో కూడా తీవ్ర వ్యతిరేకత ఉన్నది అన్నటువంటి వాస్తవాన్ని గ్రహించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది అని అనుకొని ఆ భ్రమల్లో ఉండే ప్రయత్నాలు చేసుకుంటే మరింతగా మీరు నష్టపోతారు. మీరు చేయవలసినటువంటి బాధ్యత, ఎన్నికలలో మీరు ఏ వాగ్దానాలు అయితే చేశారో, సూపర్ సిక్స్ అన్న పేరుతో మీరు చెప్పినటువంటి ఆ హామీలన్నీ కూడా నెరవేర్చవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాల కంటే కూడా నేను మరో రెండున్నర లక్షల రెట్లకు పైగా ఆ ధనాన్ని పేద ప్రజలకు సూపర్ సిక్స్ ద్వారా పంచుతాను అని మీరు ప్రకటించి అధికారంలోకి వచ్చిన తర్వాత సర్వం నాశనమైపోయింది, సంపదను సృష్టించిన తర్వాతనే పథకాలకు డబ్బులు వస్తాయి, అంతవరకు ఏ ఏ పథకాన్ని కూడా నేను అమలు పరచలేకపోతున్నాను, ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి అబద్ధపు మాటల్ని మూటెత్తుకున్నారు మీరు. మీకు తెలియదా అంతకు పూర్వం ఇన్ని ఈ పథకాలకి ఇంత డబ్బులు ఖర్చు అవుతాయి అన్నటువంటి విషయాలు కూడా మీకు స్పష్టంగా తెలుసును. కానీ మీరు అధికారంలోకి రావటం ఒక్కటే లక్ష్యంగా ఏం మోసపు అబద్ధాలైనా కూడా చెప్పేద్దామోనని చెప్పేసి ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఏ పథకాలైతే ఉన్నాయో అవి కూడా అమలుపరచలా మీరు, అవి కూడా అమలుపరచలా. మీరు చెప్పినటువంటి వాగ్దానాలు మరో రెండున్నర లక్షల కోట్ల రూపాయల అధికంగా అధికంగా అసలు ప్రసక్తే లేదు. ఇలా మాయ మాటలతోనే కాలం గడపాలనుకుంటే మీరు మీ అధికారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, శ్రేణుల మీద, వై సోషల్ మీడియా కార్యకర్తల మీద మీ ఉక్కు పాదంతో తొక్కి వీళ్ళనందరినీ జైళ్లలో పంపించవచ్చుగాక, మమ్మల్ని అందరినీ కూడా అనేక రకాలుగా హింసించవచ్చుగాక. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కోట్ల మంది ప్రజల గొంతుకల్ని మాత్రం నొక్కలేరు. వాళ్ళు మీ పట్ల చాలా తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు, వ్యతిరేకతతో ఉన్నారు. మిమ్మల్ని నమ్మి మేము ఓట్లు వేశామే, జగన్మోహన్ రెడ్డి లాంటి ఓ ప్రజాదరణ కలిగిన సంక్షేమ ఆలోచన చేసేటువంటి నాయకుణ్ణి కోల్పోయామే అన్నటువంటి బాధ వాళ్ళల్లో వ్యక్తమవుతున్నది. అది గ్రహించాలి మీరు. అది గ్రహించకుండా వైసీపీతో సర్వనాశనం, వినాశనం, వైసీపీ వాళ్లకు సహాయం చేస్తే పాముకు పాలు పోసినట్టే అని మీరంటే ఈ రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎన్నికలలో నలభై శాతంకి సంబంధించినటువంటి ఆ ఓట్లు వైసీపీ కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి. అవన్నీ కూడా పేద ప్రజలు వేసినటువంటి ఓట్ ఓట్లే. అంటే మీరు ఆ పేదలకంతా కూడా వ్యతిరేకము, ఆ పేదలకు ఎవరికి కూడా నేను మేలు చేయకూడదు, ఈ పేదలకు మేలు చేస్తే పాముకు పాలు పోసినట్టే అన్నట్టుగా ఉన్నది మీరు చెప్పేటువంటి మాటలు. ఈ రోజున ఆ నలభై శాతం మంది మాత్రమే కాదు, ఇంకా కొన్ని లక్షల మంది మీ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వస్తేనే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే. మీరు నిన్న చెప్పినటువంటి మాట మొత్తం వాళ్ళకందరికీ కూడా అన్వయింపబడుతుంది. జగన్మోహన్ రెడ్డి పాలన కావాలనుకునేటువంటి యాభై ఒక్క శాతానికి పైగా ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా సహాయ మీరు చేస్తే అంటే వై తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సహాయం చేస్తే వాళ్ళు పాముల కింద, అంటే సహాయం పొందినటువంటి వాళ్ళు పాములు, ఆ పాములకు పాలు పొయ్యొద్దండి అని చెప్పటమే అర్థంగా ఉంటుంది తప్ప మరొకటి కాదని chandrababu naidu గారు ఇంత దిగజారుడు మాటలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గురించి మాట్లాడటం అన్నది మీకు మాత్రమే సాధ్యమయ్యేటువంటి ప్రకృతి ప్రక్రియ. మీరు మాత్రమే మాట్లాడగలరు. ఇలా ఒక పార్టీ పార్టీనే సర్వనాశనమే వినాశకారి పార్టీ అని అనగలిగేటువంటి శక్తి దమ్ము మీకు మాత్రమే ఉన్నాయి. కారణం మీ రాజకీయ నేపథ్యమంతా కూడా ఇతరులను గురించి, మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళని గురించి, మీ పట్ల అసహనంగా ఉండే వాళ్ళని గురించి సంఘ విద్రోహ శక్తులుగా చిత్రీకరించటం మీకు అనాదిగా వస్తున్నటువంటి ఒక ఆలోచన, మీ ఆచారం అది. కానీ మీరు ఎన్ని రకాలుగా మాట్లాడినా, మీరు ఎంతగా ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా మాట్లాడుతూ పోయే కొద్దీ, ప్రజల హామీలు నెరవేర్చకుండా జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసే కొద్దీ అంతకు మించిన రెట్టింపుతో జగన్మోహన్ రెడ్డి మీద ఆదరణ పెరుగుతుంది అన్నటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుతున్నా. పోసాని కృష్ణమురళి గారు అరెస్టు అయిన తర్వాత ఆయన మీద పెట్టినటువంటి కేసులన్నీ కూడా మురళి గారి మీద పెట్టాల్సినటువంటి కేసులు కాదని సాక్షాత్తు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి ఉండినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మొన్న కోర్టులోనే చాలా స్పష్టంగా చెప్పటం జరిగింది. ఇవన్నీ కూడా ఉద్దేశపూర్వకంగా రాజకీయ ప్రేరేత ప్రేరేపితంగా ఉన్నటువంటి కేసులు, తమను వ్యతిరేకించినటువంటి వాళ్ళ యొక్క గొంతుకలను నొక్కివేయటానికి ఈ రకమైనటువంటి అక్రమ కేసులు బనాయిస్తున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రభుత్వం అని ఆయన చాలా స్పష్టంగా చెప్పటం జరిగింది. పోసాని కృష్ణమురళి గారి మీద ఎప్పుడో ఆయన మాట్లాడినటువంటి మాటలకు ఈ రోజున ప్రతీకారేచ్ఛతో ఆయన అరెస్టు చేయటమే అన్యాయమైతే, ఆయన ఆరోగ్యం సరిగ్గా లేదు అన్న విషయం చాలా స్పష్టంగా తెలిసినా కూడా ఆయన్ను ఆసుపత్రికి తీసుకువెళ్ళి ఏ రకమైనటువంటి ఆరోగ్య సమస్యలు లేవు ఈయనకు అనని దాని మీద పచ్చపత్రికలంతా కూడా ఆయన ఏదో నాటకం ఆడినట్టుగా చిత్రీకరించటం అన్నది చాలా బాధ కలిగించే విషయం. అలా రాసినటువంటి వాళ్ళు సిగ్గుపడాల్సినటువంటి విషయం. అదే మీకు జరిగితే, మీ గురించి వేరే వాళ్ళు అలా మాట్లాడితే, అలా రాస్తే ఎంత మనసుకు నొచ్చుకుంటుందో మీకు తెలియంది కాదు. ఒక బాధితుడు తనకు ఆరోగ్యం బాగాలేదు అని ఆసుపత్రికి పోతే, ఆసుపత్రికి పోయినంత మాత్రాన ఆయన ఏమన్నా విడుదల చేస్తారా? చెయ్యరు కదా. మీకు సంబంధించినటువంటి న్యాయ నిపుణులందరూ కూడా అనేక రకాలుగా ప్రయత్నించి ఆయనకు బెయిల్ రానియకుండానే చేస్తారు కదా. రెండు రోజులు ఆసుపత్రిలో ఉన్నంత మాత్రాన ఆయనకు ఒరిగేది కూడా ఏమీ లేదు కదా. ఆయనకు వచ్చేటువంటి వెసులుబాటు కూడా ఏమీ లేదు కదా. నిజంగానే ఆరోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టే ఆయన తన ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకోవటం కోసమని ఆసుపత్రికి వెళితే దాని మీద ఈ రకంగా మాట్లాడడం అన్నది ఏమాత్రం కూడా క్షంతవ్యం కాదని తెలియజేస్తుంది.